నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరి మీదైనా సరే సోషల్ మీడియాలో కంప్లైంట్ పోస్ట్ చేస్తే దాన్ని సీరియస్గా తీసుకుంటుందా సంబంధిత శాఖ, ప్రభుత్వం? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ ఒక ఐటెం వచ్చింది. అతను రైల్వేలో కాంట్రాక్టరు, క్యాంటీన్ కాంట్రాక్టర్ రైల్వే స్టేషన్లో. అతను సరిగ్గా పనిచేయట్లేదు, అతని తినుబండారాలు టేస్ట్గా లేవు, టీ సరిగ్గా లేదు, కాఫీ సరిగ్గా లేదు, టిఫిన్లు కూడా సరిగ్గా చేయట్లేదు, క్వాలిటీ బాగాలేదు అని ఫేస్బుక్లో ఒక వ్యక్తి పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ ఆధారంగా కేంద్ర ప్రభుత్వం రైల్వే డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుని అతని కాంట్రాక్టర్ని రద్దు చేసింది. కాంట్రాక్ట్ రద్దు చేస్తే అతను ఊరుకోకుండా తెలంగాణ హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. కేవలం సోషల్ మీడియాలో నాపై ఇట్లాంటి పోస్టులు చేశారు, దాన్నే స్పందించి నా కాంట్రాక్ట్ రద్దు చేయడం చాలా తప్పు, కాబట్టి నా కాంట్రాక్ట్ నాకు ఇప్పియండి, రెస్టోర్ చేయండి అని అంటే తెలంగాణ హైకోర్టు సింగిల్ జడ్జి చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎవరు తప్పు చేసినా సోషల్ మీడియాలో కూడా కంప్లైంట్ ఇస్తే సీరియస్గా ఉంటుంది, ఇట్లా ఎంక్వైరీ చేసి మీరు తప్పు చేశారని నిర్ధారణకు వచ్చి మీ కాంట్రాక్ట్ని రద్దు చేయడం కరెక్టే, ఇట్లా సోషల్ మీడియాలో కంప్లైంట్ చేయకూడదని ఎక్కడా లేదు. రీసెంట్గా ఒక చట్టం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా కాంట్రాక్టు ఏదైనా సరే ఇటువంటివి చేస్తే కంప్లైంట్ ఇస్తే రద్దు చేయాలి, రద్దు చేయొచ్చు, యాక్షన్ తీసుకోవచ్చు అని. కాబట్టి మీరు తప్పు చేశారు కాబట్టి సోషల్ మీడియాలో పోస్ట్ కూడా కరెక్ట్గా ఉంది, ఎంక్వైరీ చేశారు వీళ్ళు, మీ మీద కరెక్ట్గానే ఉంది, మీరు తప్పు చేశారని నిర్ధారణకు వచ్చే మీ కాంట్రాక్ట్ రద్దు చేయడం జరిగింది, రైల్వే కాంట్రాక్టు అని చెప్పేసి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అతనికి స్టే ఇవ్వలేదు. దీని అర్థం ఏంటి? ఏదైనా ప్రభుత్వ శాఖల్లో ఎవరైనా తప్పు చేస్తే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఎంక్వైరీ చేయొచ్చు, వాళ్ళ మీద తగిన ఆధారాలు దొరికితే యాక్షన్ కూడా తీసుకోవచ్చు అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. Thank you.